Rishab Shetty హీరోగా నటించిన Kantara సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కన్నడలో తక్కువ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. తెలుగులోనూ Kantara సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు Kantara కు ప్రీక్వెల్గా Kantara చాప్టర్ ఒకటి సినిమా రానుంది. కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి ప్రధాన పాత్రలో తెరకెక్కిన Kantara సినిమా దేశవ్యాప్తంగా సూపర్ హిట్ అయింది. దీంతో వెంటనే ఈ సూపర్ హిట్ సినిమాకు ప్రీక్వెల్ను ప్రకటించారు. దీనికి Kantara చాప్టర్ ఒకటి అని టైటిల్ పెట్టారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతుందనే ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరికింది. Rishab Shetty Kantara చాప్టర్ ఒకటి సినిమా విడుదల తేదీని సోషల్ మీడియా ద్వారా ప్రకటించి అభిమానులకు శుభవార్త అందించాడు. Kantara చాప్టర్ ఒకటి అక్టోబర్ రెండు, రెండు వేల ఇరవై ఐదున గ్రాండ్గా విడుదల కానుంది. Hombale Films బ్యానర్పై నిర్మాత విజయ్ కిరగందురు భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా Kantara రెండును నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసం హాలీవుడ్ స్టంట్ టెక్నీషియన్లు పనిచేస్తున్నారు. Rishab Shetty ప్రధాన పాత్రలో నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతుంది. ప్రస్తుతం Rishab Shetty ఈ సినిమాపైనే దృష్టి సారించాడు. కాగా భారీ బడ్జెట్తో Kantara చాప్టర్ ఒకటి సిద్ధమవుతోంది. చాలా నెలల పాటు షూటింగ్ జరుగుతుంది. అలాగే ప్రీ ప్రొడక్షన్ పనులకు మరింత సమయం పడుతుంది. ఇన్ని కారణాల వల్ల సినిమా విడుదలకు చాలా నెలలు పడుతుంది. అంతేకాదు, Kantara టీంను వరుస ప్రమాదాలు వెంటాడటంతో షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. ఈ ఏడాది అక్టోబర్ రెండున Kantara చాప్టర్ ఒకటి ని విడుదల చేయాలని రిషబ్ శెట్టి చిత్ర బృందం నిర్ణయించింది. Kantara సినిమా మొదట కర్ణాటకలో మాత్రమే విడుదలైంది. తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి డిమాండ్ రావడంతో వివిధ భాషల్లోకి డబ్ చేసి విడుదల చేశారు. Kantara చాప్టర్ ఒకటి చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్టు రిషబ్ శెట్టి తెలిపారు. ఈ మూవీ నుంచి మరిన్ని అప్డేట్లు తెలుసుకోవాలని అభిమానులు ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ మూవీ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేస్తూ అదిరిపోయే పోస్టర్ను విడుదల చేశారు. ఈ పోస్టర్లో రిషబ్ శెట్టి చేతిలో గొడ్డలి పట్టుకుని భీకరంగా కనిపించాడు. ఈ సినిమాను పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయనున్నారు. తెలుగు ప్రేక్షకులు కూడా ఈ సినిమా కోసం ఈగర్గా ఎదురుచూస్తున్నారు. A post shared by Hombale Films at Hombale Films. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.